హాయ్ అండి, ఇవాళ సగ్గు బియ్యం సేమియాతో పాయసం చేస్తున్నానండి. సేమియా ఒక కప్పు, సగ్గు బియ్యం కొద్దిగండి, పంచదార ఒక కప్పు, కిష్మిషు, నెయ్యి, జీడిపప్పు, పాలు, యాలకులు. ఈ సగ్గు బియ్యం నానబెట్టించుకున్నానండి చాలాసేపు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టానండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేడెక్కిందండి. జీడిపప్పు వేసి వేస్తున్నాను. ఇలా వేయించుకోవాలండి, కొంచెం కలర్ వచ్చే వరకు దోరగా. ఇప్పుడు కిష్మిష్ వేస్తున్నాను. కొద్దిగా వేయించుకుంటే సరిపోద్దండి. వేస్తున్నానండి. ఇలా ఇలా ఉంటే సరిపోతుందండి. సేమియా వేస్తున్నాను. ఇది కూడా కొద్దిగా వేయించుకోవాలండి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇంకా ప్లేట్లో తీసేసుకుంటున్నా. స్టవ్ మీద పెట్టానండి పాలు. ఒక అర గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. పాలు మరిగించాలండి కాసేపు. ఇలా మరిగిన తర్వాత వేయించిన సేమియాలు వేసుకోవాలి. సగ్గుబియ్యం కూడా వేస్తున్నాను. కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సేమియాలు కొంచెం ఉడికాక పంచదార వేయాలండి. సేమియా సగ్గుబియ్యం ఉడికాయండి. ఒక ఏడు నిమిషాలు పెట్టానండి ఇలాగా. ఇప్పుడు పంచదార వేస్తున్నాను. పంచదార వేసాక కొద్దిసేపు ఇలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వేయించిన జీడిపప్పు వేస్తున్నాను. కిష్మిష్, వేయించిన కిష్మిష్ అండి. ఈ పాయసానికి టేస్ట్ గురించి వేయించిన గసగసాలు వేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కలుపుకుంటున్నానండి. దంచిన యాలకులు వేస్తున్నానండి.
శివ.
కలుపుకుంటున్నానండి, సువాసన బాగుంటుంది. కానీ సగ్గుబియ్యం పాయసం రెడీ. సగ్గుబియ్యం సేమియా పాయసం రెడీ అయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.